JANA NEWS కి స్వాగతం. వేసవి కాలంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు టెక్కీ రైడ్ సంస్థ ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ జంక్షన్లోని LPT మార్కెట్ ముందు గల బస్టాండ్ వద్ద చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని ఎల్బీ నగర్ ట్రాఫిక్ SI రవి గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ బస్టాప్ నుండి ప్రతిరోజు విజయవాడ, ఖమ్మం, సూర్యాపేట లాంటి ప్రాంతాలకు వందలాది మంది ప్రజలు ప్రయాణం చేస్తారని, వారి దాహాన్ని తీర్చేందుకు ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం మంచి ఆలోచన అని అన్నారు. టెక్కీ రైడ్ సంస్థ సభ్యులు మాట్లాడుతూ, వేసవికాలం దృష్ట్యా మా సంస్థ ఆధ్వర్యంలో ఎల్బీ నగర్, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం నియోజకవర్గాల పరిధిలో ఇప్పటివరకు ఐదు చలివేంద్రాలు ఏర్పాటు చేశామని, మూడు నెలల పాటు చలివేంద్రాల్లో మజ్జిగ, చల్లని త్రాగునీరు లభిస్తాయని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో టెక్కీ రైడ్ సభ్యులు పాల్గొన్నారు.
టెక్కిరైడ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఐదవ చలివేంద్రం ఎల్బీ నగర్ దగ్గర విజయవాడ బస్ స్టాప్లో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్టీసీ డ్రైవర్లు కానీ, కండక్టర్లు కానీ, ప్రయాణికులు కానీ వాళ్ళ అవసరాల రీత్యా వివిధ పనుల మీద రోడ్ల మీద వెళ్తూ ఉంటారు. ఈ మూడు నెలలు కూడా చాలా వేడి ఉంటుంది. వాళ్ళ దాహార్తి తీర్చడం కోసం మా టెక్కిరైడ్ సంస్థ ముందుకు వచ్చేసి వాళ్ళకి సర్వీస్ చేయాలి అని చెప్పి ఉద్దేశంతో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మణుగూరు, ఖమ్మం, కొత్తగూడెం, పాల్వంచ మీదుగా మణుగూరు అండి.
రోడ్ల మీద ఎప్పుడైతే ట్రాఫిక్ ఉంటుందో ట్రాఫిక్ పోలీసులు కూడా కష్టాలు తప్పవు. అంతే కృషితో, అంతే పట్టుదలతో వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు.
మణుగూరు సూపర్ లగ్జరీ ప్లాట్ఫామ్లో సిద్ధంగా ఉంది.
చాలా చాలా ఇబ్బందులను కోర్చి కూడా వాళ్ళు ఈ సేవలు నిర్వహిస్తుంటారు.
మణుగూరు.
వాళ్ళకి సేవ చేసుకునే అవకాశం మాకు కలిగినందుకు ఈ పర్మిషన్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించినటువంటి ఆర్టీసీ డిపో వాళ్ళకి, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టెక్కీ రైడ్ స్వచ్ఛంద సంస్థ ముఖ్య కార్యకర్తలు అందరికీ నమస్కారం అండి. ఈ చలివేంద్రం అనేది ఎంతో మందికి దాహార్తి తీర్చడానికి ఉపయోగపడుతుంది. ఈ విజయవాడ బస్ స్టాప్ అనేది హైదరాబాద్లో ఉన్న ఒక మెయిన్ బస్ స్టాప్. ఈ బస్ స్టాండ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ చలివేంద్రాన్ని ఉపయోగించుకొని అందరూ వాళ్ళ దాహార్తిని తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీ ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు తీసుకొచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు టెక్కీ రైడ్ వాళ్ళందరికీ. Thank you.